సార్, యేసయ్య మన పాపాల కోసం చనిపోయాడు అని వాక్యం చెప్పింది మీరే కదా. అవును నేనా. అది నిజమా అన్నది. నిజమని నమ్ముతున్నాను నేను, అందుకే చెప్తున్నాను. మరి ఒక ప్రశ్న, యేసయ్య 2000 సంవత్సరాల క్రితం మన పాపం కోసం చచ్చిపోతే దునియాలో ఇంకా పాపం ఎందుకు ఉంది, పోవాలి కదా అన్నది. నాకు ఒక్కసారి అయితే ఫ్యూజులు పోయినాయి, ఇక అయిపోయింది అనుకున్నా. మనం స్టేజ్ మీద చెప్పిన ప్రసంగం అంతా ష్ అని అనుకున్నాం. ఇక అప్పటికే జనం మస్తు గుమ్ముగుడారు. ఇక లోన చిన్న ప్రార్థన, ప్రభా ప్లీజ్ అని, అంటే అంతకంటే ఏం లేదు, ప్రభా ప్లీజ్ అంతేగాని మోకరించి ప్రార్థన స్తోత్రం హల్లెలూయా అని మొదలు పెడతాం కాదు. అట్లాగా అనుకుంటే ఇట్లాగా రెండు చెట్లు ఉన్నాయి, చెట్ల మధ్యన నుంచొని ఉంది. ఇలా తలకాయ పైకెత్తితే రెండు చెట్లకి మధ్యన బ్యానర్ ఉంది. ఏం బ్యానర్ అంటే పల్స్ పోలియో బ్యానర్. అది చూడంగానే మనకి లైట్ వెలిగింది, సెంటర్ ఫ్రెష్ లాగా దమాక్క బత్తి జలం అన్నట్టు అదే వెలిగింది. ఏమిటి అనంటే, అమ్మ ఈ పోలియో వ్యాక్సిన్ కనుక్కొని ఎంతకాలం అయింది, అది ఎందుకు అన్నది. అరే చెప్పరాదా అన్న. అయ్యింది 30 years అయింది. 30 years అయింది కదా వ్యాక్సిన్ కనుక్కొని, పోలియో ఎందుకు ఉంది దునియాలో అన్న. వ్యాక్సిన్ కనుక్కుంటే పోతుందా, చుక్కలు వేసుకోవాలా అని అన్నది. మరి నేను కూడా చెప్పేది అదే, రక్తపు చుక్కలు లోనకు పోవాలా, అప్పుడు అవుతుంది పని. అర్థమైందా? వాళ్ళు బ్యానర్ కట్టారు, నేనే బ్యానర్ లెక్క అరుస్తున్నా.